హలో ఆల్ వెల్కమ్ టు నా వ్యాణి బ్లాగ్స్ రోజు నా డే టు బ్లాగ్ చూసేద్దామా నా స్టైల్లో పెప్పర్ చికెన్ చేసేసుకుందాం చాలా ఎమ్మీగా ఉంది కదా చూడడానికి ముందుగా పెప్పర్ చికెన్ కాబట్టి మిరియాలు ధనియాలు దాల్చిన చెక్క లవంగా బాండి పెట్టేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసేసుకుందాం అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాదీరా తీసుకొని వాటిలో వేసేయాలి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎన్ని మిర్చి వేసుకోవాలి అది మిస్ అయింది ఇప్పుడు యాడ్ చేస్తున్నా చూడండి అవి బాగా ఫ్రై అయ్యి వేగిన తర్వాత అవి పక్కన తీసి పెట్టేసుకొని కొంచెం చల్లార్చుకోవాలి అవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసి పౌడర్ చేసేసుకుందాం ఇప్పుడు చికెన్ ప్రాసెస్ చూసేద్దాం ముందుగా గ్యాస్ మీద బండి పెట్టేసి మంట పెట్టి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను చికెన్లో పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుందాం అది ఆ చికెన్ ఇప్పుడు మనం యాడ్ చేసుకుందాం కొంచెం చిన్నగా వేసుకోండి ఆయిల్ పైన పడుతుంది చికెన్లో లివర్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి చికెన్ మొత్తం వేసిన తర్వాత కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి అటు ఇటు తిప్పిన తర్వాత మనం ఇంట్లో వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది నేను ఇంట్లో చేసిన వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి మీలో ఎంతమందికి డైరెక్ట్గా మాట్లాడే మీలో ఎంతమందికి మాట్లాడమంటే భయం ఉంది నాకైతే చాలా భయం మాట్లాడడం ఈ యూట్యూబ్ ఛానల్తో భయం పోతుందని అనుకుంటున్నాను అది కొంచెం ఆ నీళ్లు మొత్తం వచ్చి ఆ నీళ్ళు ఇనికేదాకా చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టండి ఆ వాటర్ అంతా ఇండిపోయే వరకు ఆ వాటర్ ఇనిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత మనం గ్యాస్ చిన్నగా పెట్టుకోవాలి మళ్ళీ చిన్నగా పెట్టుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి ఆ వాటర్ ఎందుకంటే కొంచెం మసాలా మొత్తం ముక్కలు పట్టు పట్టుకోవడానికి అవి కొంచెం బాగా ఫ్రై చేసుకొని ఆ అడుగు మొత్తం మంచిగా కలుపుకోవాలి అవి కొన్ని నీళ్ళు ఇనికిపోయిన తర్వాత మనం పేస్ట్ మనం పౌడర్ చేసుకున్న మసాలాన్ని మొత్తం దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి ఇప్పుడు మసాలా వేసేస్తుంది చూసారా పౌడర్ అలా చేసుకోవాలి ఒక పౌడర్ అంతా వేసుకొని ఇప్పుడు ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి యాడ్ చేసుకోకపోయినా ఏం కాదు బాగుంటుంది చికెన్ మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి అడుగు మొత్తం బాగా కలుపుకోవాలి అడగంట్టుకున్నదంతా మసాలా పట్టేస్తుంది బాగా బాగా మసాలా పట్టించేసి కొంచెంసేపు వదిలేసేయండి ఇప్పుడు కొత్తిమీర తారు పెట్టుకొని గ్యాస్ ఆపేసే ముందు కొత్తిమీర వేసుకొని వదిలేసేయండి ఇంకా తర్వాత రైస్ పెట్టుకొని కలుపుకొని టేస్ట్ చేసేయండి నాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఎవరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్